కాంతమ్మ అవని మీద వర్షం పడకుండా గొడుగు పట్టి జాగ్రత్తలు చెబుతూ తీసుకొస్తూ ఉంటుంది. చేతిలో చాలా బరువులతో ఉన్న anamika మాత్రం వర్షంలో తడుస్తూ ఉంటుంది. వాళ్ళు కొద్ది సమయానికి ఇంటికి చేరుకుంటారు. ఇల్లు చేరుకున్న వెంటనే అత్తగారు శారదా
అమ్మ అవని, నీకేం కాలేదుగా? వర్షంలో తడిస్తే నీకు ఊరికే జలుబు చేసుద్ది. నేనసలు తడవలేదు అత్తయ్య, కాంతమ్మ గొడుగు పట్టింది. ఇక నేను తడిచే అవకాశం ఎక్కడుంటుంది? వర్షం పడేలాగుందనే నీకోసం కాంతమ్మను పంపించా. చాలా thanks అత్తమ్మా. సర్లే, నువ్వు వెళ్ళి తీరిగ్గా కూర్చొని అట టీవీ చూస్తా కాఫీ తాగుతా ఉండు. నీకిష్టమైన వేడివేడి పకోడీ చేసుకుని వస్తాను
అని శారద అంటుంది. అందుకు తను నవ్వుతూ సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇదిలా ఉండగా anamika బట్టలన్నీ తడిచిపోతాయి.
వర్షం పడేటప్పుడు ఎక్కడ నాగాలని ఆ మాత్రం బుద్ధి కూడా లేదు. ఎట తడిసి వస్తే ఏదన్నా రోగం వస్తే మూలపడచ్చు. అప్పుడు నీకు అందరూ ఎదురు సేవలు చేస్తారనుకుంటున్నావా? నేను ఎప్పుడు అలా అనుకోను అత్తయ్య. మీరే కదా వర్షంలో తడుస్తూ అయినా సరే త్వరగా రమ్మన్నారు. అందుకే మీ మాటకి విలువిచ్చి ఇలా తడుస్తూ వచ్చాను. ఇప్పుడు నేను బట్టలు మార్చుకుని రమ్మంటారా అత్తయ్య, లేదంటే ఇలాగే నన్ను ఇంటి పని చేయమంటారా? నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి, అది నాకు సంబంధం లేని విషయం. కానీ 10 నిమిషాల్లో పకోడీ తయారైపోవాలి.
ఆ మాటకి anamika సరే అని ఆ తడి బట్టల మీదే వంట చేస్తూ వంట సిద్ధం చేస్తూ ఉంటుంది. ఇంతలో కాంతమ్మ వంటగదిలోకి వస్తుంది.
అమ్మాయి గారు సిటీ నుండి చిన్న కోళ్ళు వచ్చిన దగ్గర నుండి చూస్తున్నా. మీ అత్తగారు పనులన్నీ మీ చేత చేస్తున్నారు. అలాంటప్పుడు నేనుండి ఏ సుఖం చెప్పండి. కాంతమ్మ, నువ్వు వెళ్ళి వేరే పని ఏమైనా ఉంటే చూసుకో
అని anamika అంటుంది. కాంతమ్మ సరేనమ్మా అంటూ అక్కడి నుంచి వెళ్ళి ఇల్లు శుభ్రం చేసుకుంటుంది. కొంత సమయం తర్వాత anamika ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పకోడీ అందిస్తుంది. అందరూ వాటిని తింటారు.
అత్తయ్య, నిన్న తలస్నానం చేయాలి, షాంపూ అయిపోయింది. కొంచెం కాంతమ్మ చేత షాంపూ తెప్పిస్తారా? దానికి కాంతం ఎందుకమ్మా, anamika వెళ్ళి తీసుకొస్తుందిలే.
అని చెప్పి అనామికతో అదే మాట చెప్తుంది. anamika గొడుగేసుకుని దుకాణానికి వెళ్ళి షాంపూలు తీసుకొస్తుంది. అలా వచ్చిందో లేదో అత్తగారు మళ్ళీ ఇంకో పని చెప్తారు. anamika ఓర్పుగా అత్తయ్య గారు చెప్పిన పనులన్నీ చేస్తుంది. ఇదంతా గమనిస్తున్న రమేష్ శారదతో ఇలా అంటాడు. అమ్మా, నేను ఇందాక నుంచి గమనిస్తున్నాను, నువ్వు అనామికకి అన్ని పనులు అప్పచెప్తున్నావు. తను చిన్నపిల్ల, అటు ఇటు తిరగడానికి ఏదన్నా ఉంటే ఒకేసారి చెప్పాలి, లేదంటే ఎవరికి అవసరమో వాళ్ళు వెళ్ళి తెచ్చుకుంటారు. నువ్వు చేస్తుంది నాకేం నచ్చట్లేదు అని కోపంగా తిడతాడు. ఆ మాటలన్నీ వింటున్న అవని అత్తగారితో ఇలా అంటుంది.
అసలు నేను ఇంటికి రావడం ఎవరికి ఇష్టం లేదనుకుంటా అత్తయ్య. ఉద్యోగానికి సెలవు పెట్టి మరీ ఇక్కడికి వచ్చింది ఎందుకు? మీ అందరినీ చూసి అందరితో కొంచెం సమయాన్ని గడుపుదామనే కదా. వచ్చిన దగ్గర నుంచి నాతో ఎవరు సరిగ్గా మాట్లాడడం లేదు. పైగా ఇప్పుడు ఇలా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. అత్తయ్య, క్యాబ్ మాట్లాడండి, నేను వెళ్ళిపోతాను.
అంటూ తన భర్త సురేష్కి కాల్ చేస్తుంది. అవని సురేష్తో మాట్లాడుతూ ఉంటాడు.
ఏవండి, నేను బయలుదేరుతున్నాను. మీరు చెప్పినంత అద్భుతంగా అయితే ఇక్కడ ఏం లేదు
అంటూ తన భర్తకు చెప్తూ ఉంటుంది. సురేష్ తన మాటలేమీ పట్టించుకోకుండా ఫోన్ కట్ చేస్తాడు. ఇంతలో శారద
అమ్మ అవని, నా మాట ఇని తల్లి. రమేష్కి కొంచెం కోపం ఎక్కువ, అంతేగాని నీ మీదేం కోపం లేదమ్మా. నా మాటినమ్మా
అని బుజ్జగిస్తూ ఉంటుంది. అదంతా చూస్తున్న కాంతమ్మ,
వామ్మో, ఎంతైనా కట్నం తీసుకొచ్చిన సిటీ కోళ్ళంటే ఆ అమ్మగారికి ఇష్టం అనుకుంటా. పాప అనామికకి ఎంత మంచిదో, కానీ ఆ బాగోగులు ఎవరు పట్టించుకోరు
అని అనుకుంటూ ఉంటుంది. ఇక గొడవ సద్దుమనగటంతో అవని సరి అని గదిలోకి వెళ్తుంది. ఆ రోజు సాయంత్రం వర్షం తగ్గిన తర్వాత అందరూ బయటకు వెళ్దాం అనుకుంటారు. శారదా, ప్రసాద్, రమేష్కి కూడా అదే విషయం చెప్తుంది. నేను ఇప్పుడెక్కడికి రానమ్మా, కావాలంటే మీరు వెళ్ళరండి అని అనటంతో సరే అని అంటుంది. ప్రసాద్ మాత్రం వస్తాననటంతో అతన్ని కూడా తీసుకువెళ్దామని నిర్ణయించుకుంటారు. ఇక అవని, anamika, శారదా, ప్రసాదు, కాంతమ్మ ఐదుగురు అలా బయటకు వెళ్తారు. అక్కడ వాళ్లకు కావాల్సినవన్నీ కూడా తీసుకుంటూ ఉంటారు.
అమ్మ అవని, ఇదిగో ఈ కమ్మలు చూడు ఎంత బాగున్నాయో, ఇది నీకు చాలా బాగా సరిపోతాయి. అత్తయ్య, నేను ఇలాంటి పిచ్చి కమ్మలు పెట్టుకోను అత్తయ్య, గోల్డ్ పెట్టుకుంటేనే నాకు బాగుంటుంది. సేమ్ మోడల్ గోల్డ్ చైన్ కొనొచ్చు కదా. నువ్వు అడగాలి గాని నేనెందుకు చేయించిన తల్లి, నీకోసం నేను ఆర్డర్ చేస్తానులే
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా కాంతమ్మ అనామికతో ఇలా అంటుంది.
చూశారమ్మగారు, కనీసం మిమ్మల్ని మాట వరుసకు కూడా ఏం కావాలో తీసుకోమని అడగడం లేదు. ఏదో అసలు సిటీ కోడలను చూసి మీ అత్తగారు తెగ మురిసిపోతున్నారు. కాంతమ్మా, నువ్వు ఊరుకో
అని anamika అంటుంది. ఇక ఆ తర్వాత వాళ్ళు సరదాగా మొత్తం తిరిగి వాళ్లకు కావాల్సినవన్నీ తీసుకొని తిరిగి ఇంటికి వెళ్దామని నిర్ణయించుకుంటారు. అక్కడ బస్సు కానీ ఆటో కానీ వస్తుందేమోనని ఎదురు చూస్తూ ఒక చెట్టు కింద నిలబడతారు. ఇంతలో వర్షం మొదలవుతుంది. అప్పుడే ఒక్కసారిగా చెట్టు కొమ్మ విరిగి అత్తగారి మీద పడుతుంది. అది చూసి anamika
అత్తయ్య, మీకేం కాలేదుగా? దెబ్బ గట్టిగా తగిలిందా అత్తయ్య?
అంటూ తనని ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
వర్షం పెద్ద ఎలాగుంది అత్తయ్య, కొంచెం మీ చేతిలో ఉన్న గొడుగిస్తారా?
అంటూ చేతిలో ఉన్న గొడుగు తీసుకుని తను ఒక్కతే వేసుకుంటుంది. తనని చూసి అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యపోతారు. అప్పుడు శారద తన మనసులో
ఏంటి ఈ అమ్మాయి కనీసం ఎలా ఉందని కూడా అడగడం లేదు
అంటూ అలా చూస్తూ ఉంటుంది.
ఏంటత్తయ్య అలా చూస్తున్నారు? మీకు దెబ్బ తగిలినా కనీసం నేనేం అడగడం లేదనే కదా. నేను అసలు అలాంటివేం పట్టించుకోను అత్తయ్య, ఎందుకంటే మీలాగా నేను రెండు విధాలుగా ఉండలేను. సిటీ నుంచి నేను వచ్చినప్పుడు పల్లెటూరులో ఉంటున్న anamika మీకు తక్కువైపోయింది. ఇద్దరు కోడల్ని సమానంగా చూడాల్సిన మీరు సిటీ కోడలు డబ్బున్న కోడలని నా అడుగులకి మడుగులు ఒత్తుతున్నారు. నేను 4 రోజులుండి వెళ్ళిపోయేదాన్ని. నాకేమో వర్షం పడకుండా గొడుగులు పడుతున్నారు, తన్నేమో వర్షంలో తడిసేలా చేస్తున్నారు. రేపు నేను వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ మనసులో పెట్టుకుని మిమ్మల్ని సాధిస్తే మీ పరిస్థితి ఏమిటో ఆలోచించారా?
ఈ విషయం నేను అప్పుడే మాట్లాడదాం అనుకున్నాను, కానీ అసలు మీరు ఏమేం చేస్తారో అని చూస్తూ ఉన్నాను. పర్వాలేదు, మీరు మీకు నచ్చినట్టుగానే అన్నీ చేస్తున్నారు
అని అంటుంది. ఆ మాటలకు అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యపోతారు. శారద ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. కాంతమ్మ తన మనసులో
ఓ అమ్మో, ఈ సిటీ కోళ్ళ భలే అడుగుతుంది, నేను అసలు ఊహించలేదు
అని అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత అవని బస్సు రాగానే అందులో ఎక్కి వెళ్ళిపోతుంది. వాళ్ళందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంతలో ఒక్కసారిగా అత్తగారు నిద్రలేస్తారు.
ఏంటి ఇదంతా కల? నేను నిజమనుకుని భయపడ్డాను
అని అనుకుంటూ ఉండగా ఎదురుగా అవని ఉంటుంది.
అత్తయ్య, మీరేం కలగనలేదు. మీరేదైతే అనుకుంటున్నారో అదంతా జరిగింది నిజమే. మీకు తల మీద చిన్న దెబ్బ తగిలింది కదా, దానివల్లే కళ్ళు తిరిగి పడిపోతే anamika వాళ్ళు ఇంటికి తీసుకొచ్చారు. అన్నట్టు నేను సిటీకి వెళ్ళిపోతున్నాను అత్తయ్య, మీరింకా నన్ను కాకపట్టవలసిన అవసరం లేదు. ఒసే, నువ్వు రెండు నాలుకలున్న పామ నాకు తెలియక నిన్ను కన్న బిడ్డలాగా చూసుకున్నా. మమ్మల్ని సొంత తల్లిదండ్రులా చూసుకున్న అనామికనేమో పాములాగా చూసి అడ్డమైన పనులు చేయించా. నువ్వైతే నా కళ్ళు తెరిపించావే. అత్తయ్య, మీ బుద్ధి ఏంటో నాకు కూడా అర్థమైంది కదా. డబ్బున్న కోడలు సిటీ కోడలైతే మీకు నలుగురిలో బాగా చెప్పుకోవడానికి బాగుంటుంది, అందుకని నన్ను బాగా చూసుకున్నారు. పాపం పల్లెటూరు కోడలు ఏం చేసినా పెద్దగా పట్టించుకోరు కాబట్టి ఆమెను పక్కన పెట్టేశారు. మీ దృష్టిలో కోడళ్ళిద్దరు వేరువేరైతే నా దృష్టిలో చూసే విధానం కూడా మారుతుంది అత్తయ్య. మరి
ఆ మాటలు వింటున్న ప్రసాద్ అక్కడికొచ్చాడు. అమ్మా అవని, మీ అత్తగారికి నువ్వేం చెప్పదలుచుకున్నావో నాకు బాగా అర్థమైంది, దానికే ఇంకా అర్థం కాల.
అర్థమయ్యే ఉంటుందిలే మావయ్య. ఈసారి నేను సిటీ నుంచి వచ్చినప్పుడు అత్తయ్య నన్ను anamika సమానంగా చూస్తుంది. అలా చూడకపోతే ఎదురు దెబ్బలు తప్పవు
అంటూ ఇక నేను వెళ్ళొస్తానని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక బయటకొచ్చి అనామికతో,
అక్క, నా వల్ల నువ్వేమైనా బాధపడి ఉంటే నన్ను క్షమించు. అత్తగారిది పూర్తి బుద్ధేంటో తెలుసుకుందామని ఆమె ఏం చేసినా ఏం చెప్పినా కుదురుగా విన్నాను. అంతేగాని ఇంకో మరో ఉద్దేశం ఏమీ కాదు. మీరు జాగ్రత్తగా ఉండండక్కా
అని చెప్తుంది. ఆ మాటలకు anamika సరే అని చెప్తుంది. ఇక అవని అందరికీ వీడ్కోలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శారద తన మనసులో
నాకు బాగా బుద్ధి చెప్పెళ్ళింది. ఇక నుంచి నేనిద్దరు కోడలను ఒకేలాగా చూస్తాను. సిటీ కోళ్ళైనా పల్లెటూరు కోళ్ళైనా ఇద్దరు నాకు సమానమే
అని శారద అనుకుంటుంది. ఈ విధంగా సిటీ కోడలు అత్తగారిలో మార్పు తీసుకొచ్చింది. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శారదా ప్రసాదు మరియు వాళ్ళిద్దరి కొడుకులు, ఇద్దరి కోడళ్ళు, పెద్ద కోడలు anamika, ముగ్గురు పిల్లలు, మొత్తం 9 మంది వర్షంలో తడుస్తూ రోడ్డు మీద నిలబడి ఉంటారు
అబ్బబ్బబ్బా, మాయదారి వర్షం ఇప్పుడే కురవాలా? ఒక్క ఆటో కూడా రావట్లేదు. వచ్చిన ఆటో వాడే మనల్ని చూసి ఖాళీ లేదని వెళ్ళిపోతున్నాడు. కొంచెం వర్షం తగ్గితే బావుండు
అని శారద అనుకుంటూ ఉంటుంది. కొంత సమయానికి వర్షం కొంచెం తగ్గుతుంది. అప్పుడే ఒక ఆటో అటువైపుగా వస్తుంది. ఆటో వాళ్ల ముందాగుతుంది.
ఎక్కడి దాకా వెళ్ళాలండి?
బాబు, శ్రీనగర్ కాలనీ వస్తావా? 9 మంది ఉన్నాం.
అబ్బో, శ్రీనగర్ కాలనీ అంటే చాలా దూరం. వర్షం బాగా పడుతుంది కదండి. వస్తాను గాని ఎంత ఇస్తారు?
300 రూపాయలు ఇస్తాం బాబు, రా బాబు.
300? నాకు గిట్టుబాటు అవ్వదు. 1000 రూపాయలైతే ఇవ్వండి, వస్తాను. శారద అది చాలా ఎక్కువ, వద్దులే అంటూ అతన్ని పంపించేస్తుంది. అలా 2-3 ఆటోలాగుతాయి. అదే 1000 రూపాయలు చెప్పటంతో శారద వద్దు అని సమాధానం చెప్తుంది. కొంత సమయం తర్వాత శారద వాళ్లతో
మీ ఒంటి మీద నగలు ఉన్నాయి కదా, అందుకే ఆ నగల్ని చీరలను చూసి వాళ్ళంతా 1000 రూపాయలు అడుగుతున్నారు. ఓ పని చేయండి, మీ ఒంటి మీద ఉన్న నగలన్నీ తీసి కవర్లు వేయండి
అని అంటుంది శారద. anamika అవని ఇద్దరు కూడా అత్తగారు చెప్పినట్టు నగలన్నీ తీసి ఒక బ్యాగులో ఉంచుతారు. ఆ తర్వాత శారద పిల్లల ముగ్గురిని పిలిచి వాళ్ళ బట్టల్ని చించేస్తుంది. జుట్టంతా చెదరగొట్టేస్తుంది. అది చూసి శారదతో anamika ఇలా అంటుంది
ఏంటత్తే ఎలా చేస్తున్నారు? ఒక నిమిషం ఆగండి, మీకే అర్థం అవుద్ది
అని అంటుంది. ఇంతలో ఒక ఆటో వ్యక్తి అటుగా వస్తాడు. శారద చెయ్యి ఊపుతూ ఉంటుంది. అతను అక్కడ ఆగుతాడు. వాళ్ళని చూసి అయ్యో పాపం అనుకుని శారదతో, ఎక్కడిదాకా వెళ్ళాలమ్మా?
బాబు, శ్రీనగర్ కాలనీ వెళ్ళాలి బాబు, కొంచెం మమ్మల్ని అక్కడ దాకా వదిలిపెడతారా? ఎన్నో ఆటోలు వస్తా పోతా ఉన్నాయి, కానీ ఒక్కరు కూడా ఆగడం లేదు.
మిమ్మల్ని చూస్తే పాపం పేదవాళ్ళలాగా ఉన్నారు. శ్రీనగర్ కాలనీ ఏమో చాలా దూరం. సరే, ఎంత ఇవ్వాలనుకుంటున్నారో అంతే ఇవ్వండి, ఎక్కండి
ఇదిగో బాబు, 300 రూపాయలు తీసుకో, అందరం ఎక్కుతాం
అని అనటంతో సరే అంటాడు. ఇక అందరూ ఆటోలో కూర్చుంటారు. కొంత సమయానికి వాళ్ళు చెప్పినట్టుగా ఒక ఇంటి ముందు ఆపుతాడు ఆటో అతను. ఆ పెద్ద ఇంటిని చూసి ఆ ఆటో అతను ఆశ్చర్యపోతాడు. ఇంత పెద్దిల్లు మీదేనా అండి?
అవును బాబు, ఈ ఇల్లు మాదే.
ఏంటండి మీరందరూ భిక్షాటం చేసుకుని ఇంత పెద్ద ఇల్లు కట్టారా ఏంటి? మా దగ్గర కంటే మీ దగ్గరే ఎక్కువ డబ్బులు ఉన్నట్టున్నాయి. ఆ మాట వినగానే వాళ్ళందరూ నవ్వుతారు.
చూడు బాబు, నువ్వు అనుకున్నట్టు మేమేం బెచ్చగాళ్ళం కాదు, ఆటో కోసం అటు చేయాల్సి వచ్చింది.
అవునా, క్షమించండి అమ్మా. అయితే మీరంటే బాగా డబ్బున్నోళ్ళు కదా, 300 రూపాయలు కాకుండా ఇంకేమైనా ఇప్పిస్తే మేము సంతోషంగా వెళ్తాం కదా. ఆ మాటలకి శారద
సరే, నిన్ను చూస్తే చాలా మంచోళ్ళలాగున్నావు గాని ఇంకొక 200 ఇస్తాను తీసుకో
అని 200 ఇచ్చి అక్కడి నుంచి వెళ్తుంది. అతను చాలా సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శారద అతను కొంచెం ముందుకు వెళ్ళాక పెద్దగా కేకేస్తుంది.
బాబు, నీ పేరు చెప్పకుండా వెళ్ళిపోతున్నావు.
అతను ఆటోలో ఉండి నా పేరు శేఖర్ అని చెప్తాడు. శారద అప్పుడప్పుడు వస్తూ ఉండు అని అంటుంది. అతను సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక ఆ తర్వాత కుటుంబం అంతా ఇంట్లోకి వెళ్తుంది. వాళ్ళు సరదాగా మాటలు చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో శారద
మై, ఇందాక నగలు పెట్టిన బ్యాగ్ ఎక్కడా కనిపించట్లా. కొంపదీసి ఆటోలో మర్చిపోయావేంటి? బహుశా మీరు ఆటోలో మర్చిపోయారేమో అత్తయ్య, కొంచెం త్వరగా వెళ్ళి తీసుకురండి
అంటూనే అత్తగారితో పాటు వాళ్ళు బయటకొస్తారు. అప్పటికే ఆటో అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
ఆటో అబ్బాయి మంచోళ్ళలాగున్నాడమ్మా, ఖచ్చితంగా తిరిగి వచ్చి మనకిస్తాడు. వస్తారని ఆశతో కూర్చుంటే ఎలా అత్తయ్య, మన ప్రయత్నం కూడా మనం చేసుకోవాలి కదా, పదండి
అంటూ అత్తగారిని తీసుకుని ముగ్గురు బయలుదేరతారు. మగవాళ్ళు ముగ్గురు కూడా పిల్లల్ని ఇంటి దగ్గరే వదిలిపెట్టి హడావిడిగా అతని కోసం వెతుకుతూ ఉంటారు. ఇదిలా ఉండగా ఆటో వ్యక్తికి ఆ నగల సంచి కనబడుతుంది. అతను దాన్ని తీసుకొని, పాపం ఇది ఖచ్చితంగా వాళ్ళదే అయింటుంది, ఇందులో ఏముందో చూడాలి అంటూ తీసి చూస్తాడు. అందులో నగలు చూసి ఆశ్చర్యపోతాడు. వాటిని తిరిగిద్దామని వాళ్ళ ఇంటికి బయలుదేరతాడు. అక్కడెవరూ లేకపోవటంతో అక్కడున్న పిల్లలతో, పిల్లలు, ఇంట్లో వాళ్ళందరూ ఎక్కడికెళ్లారు?
అమ్మమ్మ బ్యాగ్ ఆటోలో మర్చిపోయిందంట, అందుకని వెళ్ళారు. అన్నట్టు ఇందాకొచ్చిన ఆటో వాళ్ళు మీరే కదా?
అవునమ్మా, నేనే. ఇదిగో ఈ నగలు తీసుకొచ్చాను, మీ అమ్మ వాళ్ళకి తిరిగి ఇచ్చేయమ్మా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో ఒక దొంగ అదంతా గమనించి ఆ ఇంటికి వస్తాడు. హర్ష దగ్గర ఉన్న నగలు అలాగే ఇల్లు మొత్తం దోచుకుని వెళ్ళిపోతాడు. పిల్లలు అది చూసి పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉంటారు. దొంగ తన పని తాను చేసుకుని వెళ్ళిపోతాడు. చాలా సమయం తర్వాత అత్తాకోడళ్ళందరూ ఇంటికి తిరిగి వస్తారు. ఇంట్లో దొంగలు పడ్డం చూసి చాలా కంగారుగా పిల్లల్ని ఏం జరిగింది అని అడుగుతారు.
ఆటో అంకుల్ వచ్చాడు, నగలిచ్చి వెళ్ళాడు. ఆ తర్వాత ఇంకో అంకుల్ వచ్చి ఇదంతా చేశాడు
అని చెప్పటంతో వాళ్ళందరూ కూడా చాలా కంగారు పడిపోతారు.
ఖచ్చితంగా ఆటో వ్యక్తి పని ఇదంతా. ఎవరు లేకపోవడం చూసి ఇంకొక మనిషిని పంపించి ఇలా చేశాడు. వెంటనే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇద్దాం పదండి అత్తయ్య
అంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిందంతా చెప్తారు. మీరేం కంగారు పడద్దు, దొంగెవరో 2 రోజుల్లో తేల్చేస్తాం, మీరు వెళ్ళండి అంటూ ధైర్యం చెప్తారు. 2 రోజుల తర్వాత ఆ ఆటో వ్యక్తిని పట్టుకొని శారదా వాళ్ళకి కాల్ చేస్తాడు. శారదా వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఆటో వ్యక్తిని చూసి
మంచితనం పేరుతో ఇట మమ్మల్ని మోసం చేశాడు. ఆ రోజు మేము వర్షంలో తడుచుకుంటూ పేదవాళ్ళలాగున్నాం, దాన్ని ఇప్పుడు నిజం చేశాడు
అంటూ శారద ఏవేవో మాటలు మాట్లాడుతూ ఉంటుంది. ఆ వ్యక్తి ఆ మాటలు భరించలేక, మాటలు జాగ్రత్తగా రానివ్వండి, నేను దొంగతనం చేసే వ్యక్తిని కాదు. ఆ రోజు నేను పిల్లాడికి నగలు తీసుకొచ్చి ఇచ్చాను, ఆ విషయం మీకు చెప్పలేదా
నీ తెలివితేటలు ఎవరికి అర్థం కాలేదు. నగలు ఇచ్చినట్టే ఇచ్చావు. నీ స్నేహితుని వెనకాల రమ్మని చెప్పి ఇద్దరు కలిసి మొత్తం దోచుకుపోయారు
అని అంటుంది శారద. ఆ మాటలకి అతను లేదు, ఇదంతా అబద్ధం అని జరిగిన విషయం చెప్తాడు. సరే, అసలు నిజమేంటో తొందరలోనే తెలుస్తుంది అంటూ విషయం తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు ఎస్ఐ.
తర్వాత అసలు దొంగ దొరుకుతాడు. అప్పుడతను పోలీసులకు భయపడి జరిగిన విషయం అంతా చెప్తాడు. అది విని వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు. నిజానిజాలేంటో తెలుసుకోకుండా మీరు మాట్లాడారండి, అదంత మంచిది కాదు. దయచేసి ఇంకెప్పుడు ఇలా చెయ్యని తప్పుకి ఎవరి మీద నేరం మోపకండి అంటూ పోలీస్ ఆఫీసర్కి కూడా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జరిగిన దానికి శారద వాళ్ళు చాలా బాధపడతారు. అసలు దొంగ చేత వాళ్ళకి డబ్బు నగలు అన్నీ తిరిగిప్పించేస్తారు పోలీసు వాళ్ళు. అవి తీసుకుని వాళ్ళు అక్కడి నుంచి బయటకొచ్చేస్తారు. anamika అవని ఆటో వ్యక్తికి కృతజ్ఞతలు చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ఆ వ్యక్తి ఎక్కడా కనిపించకపోవడంతో చాలా బాధపడతారు. ఆటో వ్యక్తి తనకు జరిగిన అవమానాన్ని భరించలేక ఆ గ్రామాన్ని వదిలిపెట్టి మరో గ్రామానికి వెళ్ళి ఆటో నడుపుకుంటూ ఉంటాడు. అంత మంచి వ్యక్తిని మనం తప్పుగా అర్థం చేసుకున్నామంటూ కుటుంబం అంతా బాధపడుతూ ఉంటారు. నిజానిజాలు తెలుసుకోకుండా అతని మీద నిందలు వేశారు. పాపం అతని మనసు ఎంత బాధపడి ఉంటుందో ఏమో. అంతే తమ్ముడు, ఈ ఆడవాళ్లు ముందు వెనక ఆలోచించరు, మన మాటలు అస్సలు పట్టించుకోరు. అలాంటి వాళ్ళకి మనం ఏం చెప్పగలం చెప్పు? ఏదైనా అంటే మీకేం తెలీదు, మీరు అక్కడే ఉండండి అంటారు. జరిగిందేదో జరిగిపోయింది, ఇంకా మనం దీని గురించి ఆలోచించిన వ్యర్థమేగా. పాపం ఆ వ్యక్తి కనబడితే మాత్రం అతనికోసారి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అందుకు అక్కడున్న వాళ్ళందరూ సరే అంటారు. ఎప్పటికైనా ఆ వ్యక్తి కనబడతాడేమోనని అతనికి కృతజ్ఞతలు చెప్పుకోవచ్చని ఆ కుటుంబం అంతా ఎదురుచూస్తూ ఉంటుంది. కానీ అది మాత్రం జరగదు. ఎందుకంటే అతను ఆ గ్రామాన్ని వదిలిపెట్టి మరో గ్రామానికి వెళ్ళిపోయి తన ఆటో నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తూ ఉంటాడు. ఇక్కడ వాళ్ళ కుటుంబం వాళ్ళ పని చేసుకుంటూ ఉంటుంది. ఆటో వ్యక్తి మంచితనం గనక మీకు నచ్చినట్టయితే కింద కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.